Happy Bharat, happy world, rich Bharat, rich world, healthy Bharat, healthy world. Welcome, grand welcome, golden time start now. అనండి, వినండి, కనండి, అనుభవించండి రాజా. నేను మీ money power babapandurangam, Yogacharya, numerologist, excellent life coach and contest M L A. మొదటిసారిగా మా వీడియో చూస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఆల్ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. Thank you so much, thank you so much, thank you so much. మొత్తం కొడితే ఎనిమిది నంబర్ వస్తుంది, శని నంబర్ వస్తుంది. ఇక నీ పెళ్ళి డిలే, డిస్టర్బెన్స్. ఒకవేళ పెళ్ళి అయింది, పుణ్యం పురుషార్థం, మీ అమ్మ నాన్న చేసిన పుణ్యం, ఏదో నీ పుణ్యం, పెళ్ళయింది. పెళ్ళి అయిన తర్వాత లొల్లి, పెళ్ళి లొల్లి, ఈ ఫోన్తోటే లొల్లి అవుతుంటుంది. మొన్నటికి మొన్న ట్రైన్లో అమ్మాయి అబ్బాయి వెళ్తున్నారు, అమ్మాయి దుంకేసింది, అబ్బాయి కూడా దుంకేసింది. మీరు చూసుంటారు. వీళ్ళ దాంట్లో మొబైల్ నంబర్లో, మ్యారేజ్ డేట్లో, డేట్ ఆఫ్ బర్త్లో, డెస్టినీలో, మహాదశ ఎక్కడో ఒక జాల ఈయన వచ్చుంటాడు, అంతే, వేరేది ఏముండదు. అందుకోసం మీరు ఒక్కసారి నేను చెప్పింది మీరు నమ్మకండి. ఫస్ట్ నీ bank account number, mobile number, vehicle number, మీ ఇంటి నంబరు ఏదో ఒకటి దీంతో తలిగి ఉంటుంది. డిలే, డిస్టర్బెన్స్, డైవర్స్. నాకు అనుభవాలు కాబట్టి నేను చెప్తున్నా మీకు. ఎదుగుదల ఉండదు. ఎప్పుడు ఉంటుంది అంటే ఇరవైలో ఎదగాల్సింది అరవైలో ఎదుగుతావు. అప్పుడు బెంజ్ కారు తీసుకొని ఏం లాభం? బెంజ్ కారు తీసుకొని ఏం లాభం? ఇరవైలో నడిపియాలి. పద్దెనిమిది సంవత్సరాలకి నీకు డ్రైవింగ్ లైసెన్స్, ఇరవై, ఇరవై ఐదు, ముప్పై, పోనీ చివరిగా నలభై. నలభైకి నడిపియాల్సింది అరవైలో ఏం నడిపిస్తావు? అప్పుడు ఏం నడిపిస్తావు? గిట్ల అవుతుంది. అబ్బా ఎక్కరాదు, దిగరాదు, దిగరాదు, ఎక్కరాదు. నాకు తెలిసి బెంజ్ కారు కొని డ్రైవర్ ఎంజాయ్ చేస్తుండు. అర్థమైపోతుంది మీకు సబ్జెక్ట్. అందుకోసమే ఏ సమయంలో ఏం చెయ్యన్నో అది చెయ్యాలంటే నువ్వు వాడే mobile number, bank account number, vehicle number, marriage date, ఏదైనా నీ పేరైనా, పంచరత్నాలు ఇవన్నీ ఒక్కసారి చెక్ చేసుకో నీకు నీవుగా. అప్పుడు నీకు అర్థమవుతుంది. నువ్వు పీజీలు చేసినా, పిహెచ్డీలు చేసినా, తోపు అయినా, బాపు అయినా, ఎమ్మెల్యే అయినా, ఎంపీ అయినా, సీఎం అయినా, పిఎం అయినా, ఎక్కడ ఒక జాల నీకు రంధ్ర అన్వేషణ ఉంటుంది. సో ఇది నా యొక్క పదిహేను నుంచి ఇరవై ఐదు సంవత్సరాల అనుభవంతో చెప్తున్నా. ఇది this book ఇచ్చిన నాలెడ్జ్ కాదు, ఇది పది ఇరవై సంవత్సరాలు ఒక్కొక్క మొబైల్ నెంబర్ మీరు రీసెర్చ్ చేసింది. సో అందుకోసమే ఇంత ఘోరమైన మొబైల్ నెంబర్ను ఇట్లా పెట్టుకొని దాన్ని జాబిల్లి అని పాటలు పాడుకుంటూ కూర్చుంటున్నావు దాంతో.